హాయ్, అందరికీ నమస్కారం. రోజు వంటల వీడియో తీసుకొని వస్తే నాకు ఎప్పుడు తిండిగోలాని అనుకుంటారని ఈరోజు అయ్యా చూసేసారా? సరే, అది నా బ్రేక్ఫాస్ట్ సలాడ్. నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఎలా చేశానో. ఇప్పుడు మాత్రం మా చుట్టుపక్కల ప్రకృతిని చూడండి. ఈరోజు మాకు హైదరాబాద్లో వెదర్ రెయినీగా ఉంది, అందులోనూ ప్లజెంట్ రెయినీ డే. ఈ వ్యూ అంతా మిట్ట మధ్యాహ్నం 1ంటికి, కానీ సాయంత్రం లాగా కనబడుతుంది కదా. అయ్యా, లంచ్ కూడా చూసారా? ప్రకృతి ఎంత ఆహ్లాదంగా ఉన్నా ఆకలి అయితే వేస్తుంది కదా, అందుకోసం అన్నం తిన్నాను మధ్యలో. వాన చినుకులు ముందు మేఘంతో సందేశం పంపించింది నేను వస్తానని. అన్నట్టే మాట తప్పకుండా నా లంచ్ అయిపోయేసరికి చక్కగా వర్షం కురిసింది. ఘల్లు ఘల్లు మని సిరిమువ్వల్లే చినుకే చేరగా, ఝల్లు ఝల్లు మని పులకింతల్లో పుడమే పాడగా. ఇది చూడండి, మా చుట్టుపక్కలంతా పొల్యూషన్ అని చెప్పాను కదా, ఒక్క సొల్యూషన్ తెచ్చుకోగలిగాం. ఇప్పుడు అర్థమైందా వర్షం ఎందుకు కురిసిందో? మాతో పాటు సెలబ్రేషన్ చేసుకోవడానికి రెడీగా ఉంది, అందుకోసమే ఘల్లు ఘల్లు మని ఝల్లు ఝల్లు మని కురిచేసింది. మరి మేము ఊరుకుంటామా ఏంటి? మేఘం వస్తానంటూ సందేశం పంపిస్తే రమ్మని మరీ మరీ పిలిచాం. కాలే మేఘా కాలే మేఘా పానీతో బరసావో, బిజురీ की तलवार नहीं बूंदों के बाण चलावो, మేఘా లాయే భరకలాయే ఘిర్ ఘిర్ ఆయే గిరికే ఆయే ఓ. మేము పిలిచాము, వర్షం వచ్చింది, ఇద్దరం కలిసి ట్రీట్ చేసుకున్నాం ఈ చల్ల చల్లని ట్రీట్. అదన్నమాట సంగతి. రెసిపీస్ అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. Thank you for watching. Okay, tata, bye bye.